Two thousand twenty four mega D S C వచ్చేసింది. జూలై థర్డ్ నుంచి పేమెంట్ ఆప్షన్ అవైలబుల్లో ఉంటుంది. దానికోసం ముందుగా ఏపీ టెట్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. వెబ్సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ ఉంటుంది, మీరు దరఖాస్తు చేయాల్సిన అన్ని పేపర్స్ సెలెక్ట్ చేసుకోండి అని. మీ ఏ పేపర్స్ ఉన్నాయో ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఏ ఏ పేపర్స్ అప్లై చేయాలనుకున్నారో అన్నీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ first of all candidate name as per tenth class mark list ఎలా ఉంటుందో అలా క్యాండిడేట్ నేమ్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. క్యాండిడేట్ నేమ్ని ఎంటర్ చేయగానే పక్కన డేట్ ఆఫ్ బర్త్ ఆప్షన్ ఉంటుంది. అది కూడా సేమ్ డాక్యుమెంట్లో ఎలా ఉంటుందో అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే పక్కన క్యాండిడేట్ మొబైల్ నెంబర్, మీ యొక్క Aadhaar card link mobile number ఏదైతే ఉంటుందో ఆ మొబైల్లో ఎంటర్ చేసుకోండి. ఎందుకంటే ఓటీపీ వస్తుంది కాబట్టి పర్మనెంట్గా మొబైల్ నెంబర్ మీ దగ్గర ఉంటుంది కాబట్టి ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోండి. అలాగే ఇంకో దాని పక్కన ఆప్షన్ వచ్చి కన్ఫర్మ్ క్యాండిడేట్ మొబైల్ నెంబర్, అంటే మొబైల్ నెంబర్ని ఇంకోసారి కన్ఫర్మేషన్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ మనం మొబైల్ నెంబర్ ఎంటర్ చేద్దాము. జూలై ఈ పేమెంట్ ఆప్షన్ జూలై థర్డ్ నుంచినే స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైనా చేసుకో, సిక్స్టీన్త్ వరకు ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. అంటే paper one, paper one A B, paper two, paper two A అలా ఉన్నాయి. మీరు దీంట్లో ఏ దానికి ఏ కోర్స్ చేసి చేసి ఉంటుందో ఆ కోర్స్ పేపర్ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ పేపర్ వన్ వచ్చేసి, పేపర్ వన్ ఏ వచ్చేసి ఎస్జిటి వాళ్ళకి, అంటే డిఎడ్ డిఎడ్ చేసిన వాళ్ళకి మాత్రమే అది. పేపర్ వన్ బి వచ్చి స్పెషల్ ఏబుల్డ్ స్కూల్కి కోర్స్ చేసిన వాళ్ళకి అది. ఇక్కడ మొబైల్ నెంబర్ రీఎంటర్ చేయగానే కన్ఫర్మ్ తీసుకుంటుంది. మొబైల్ నెంబర్ని కన్ఫర్మేషన్ కోసం ఇంకోసారి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ do you belongs to Andhra Pradesh state అంటే మీరు ఆంధ్రప్రదేశ్ స్టేట్ వాళ్ళ అంటే ఎస్ అని క్లిక్ చేయండి. అదర్ స్టేట్ వాళ్ళ అంటే నో అని క్లిక్ చేయండి. ఇక్కడ నేను ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాబట్టి నేను ఎస్ అని క్లిక్ చేసాను. నెక్స్ట్ పేపర్, ఏ పేపర్ సెలెక్ట్ చేసుకోవాలో, నేను డిఎడ్ కంప్లీట్ చేశాను కాబట్టి paper one S G T class two first fifth regular స్కూల్స్కి సెలెక్ట్ చేసుకున్నాను. అమౌంట్ మీరు పేపర్ సెలెక్ట్ చేయగానే అమౌంట్ ఆటోమేటిక్గా అక్కడ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మీరు టెట్ ఏ పేపర్కి అప్లై చేసుకోవాలో, ఎన్ని పేపర్స్కి అప్లై చేసుకోవాలో మీరు చూ ఒకసారి కన్ఫామ్గా చూసుకొని ఒకే ఒకేసారి చేసుకోండి పేమెంట్ని. ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్, మీ ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఈ కాలంలో ఆధార్ కార్డ్ ఎంటర్ చేయగానే క్యాప్చా ఉంటుంది. క్యాప్చా కూడా అలాగే ఎలా ఎంటర్ చేయండి క్యాప్చాను. కొంతమంది డిఎడ్ బిఎడ్ రెండూ చేసింటారు. అలాంటి వాళ్ళు ఒకేసారి ఏ ఏ పేపర్స్కి అప్లై చేసుకోవాలో ఒకేసారి సెలెక్ట్ చేసుకొని అమౌంట్ కూడా ఒకేసారి పేమెంట్ చేయండి. అందుకు కూడా ఇందులో ఆప్షన్ ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేయగానే టర్మ్స్ అండ్ కండిషన్స్ దగ్గర ఒక బ్లా బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్ని క్లిక్ చేయండి. అంటే కన్ఫర్మేషన్ కోసం ఆ బాక్స్ని క్లిక్ చేయాలి. ఒకసారి మీ మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా ఒకసారి చెక్ చేసుకోండి. మీ name, date of birth, mobile number, confirmation mobile number, ఇక్కడ మీరు ఆంధ్రప్రదేశ్ వాళ్ళ కాదా అని, మళ్ళీ మీ పేపరు, అమౌంట్ కూడా చెక్ చేసుకున్న తర్వాత అక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ దగ్గర ఆప్షన్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేయండి.
తర్వాత ప్రివ్యూ ఫామ్ దాన్ని క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఒకసారి క్లిక్ చేసి చూపిస్తా చూడండి. అలా ప్రివ్యూ ఫామ్ని క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజ్ మీ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఒకసారి ఇంకొకసారి చెక్ చేసుకోండి. మీ పేరు, date of birth, phone number, Aadhaar card number, మీరు ఏ పేపర్ని సెలెక్ట్ చేసుకున్నారో అది అంతా చెక్ చేసుకోండి. ఒకవేళ రాంగ్ ఉంటే అక్కడ ఎడిట్ ఆప్షన్ ఉంటుంది, ఒకసారి ఎడిట్ చేసుకోండి. రాంగ్ లేకపోతే ప్రొసీడ్ టు పేమెంట్ దాని మీద క్లిక్ చేయండి. ప్రొసీడ్ టు పేమెంట్ మీద క్లిక్ చేస్తే ప్రొసీడ్ టు పేమెంట్ని క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. అంటే మీరు పేమెంట్ చేయాల్సిన పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఉండి ప్రొసీడ్ టు పేమెంట్ అలా క్లిక్ చేయగానే నెక్స్ట్ పేజ్ అన్నది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, కార్డ్స్, నెట్ బ్యాంకింగ్, యూపీఐ మూడు మూడు ఆప్షన్స్లో ఏదో ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏ ఎందులో అమౌంట్ సెండ్ చేయాలనుకున్న సెండ్ చేయాలనుకున్నారో ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. కార్డ్స్లో క్రెడిట్ కార్డ్ ఆప్షన్ ఉంది, డెబిట్ కార్డ్ ఉంది, నెట్ బ్యాంకింగ్, తర్వాత U P I, PhonePe, Google Pay, Amazon Pay, B H I M, ఇలా పేటిఎం అన్నీ, మళ్ళీ అదర్స్ ఏ దాంట్లో మీరు అమౌంట్ సెండ్ చేయాలనుకుంటున్నారో అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఫోన్పే సెలెక్ట్ చేసుకుంటే యూపీఐ అడ్రస్ తర్వాత ఇక్కడ సెలెక్ట్లో ఉంటుంది యూపీఐ అడ్రస్ది సెలెక్ట్ చేసి వెరిఫై చేసుకోండి. కరెక్ట్గా ఉంటే మీ ఫోన్పేకి ఒక రిక్వెస్ట్ అనేది వస్తుంది. రిక్వెస్ట్ వచ్చిన తర్వాత మీరు ఫోన్పే ద్వారా అమౌంట్ని చెల్లించాల్సి ఉంటుంది. తర్వాత పే now, pay నౌని క్లిక్ చేయండి. ఇక్కడ నేను మీకు అమౌంట్ పే చేస్తా లేదు, నేను అది పే చేసిన వీడియో మళ్ళీ మీకు అప్లోడ్ చేస్తాను. పేమెంట్ చేసిన వీడియో ఈవినింగ్ లోపు అప్లోడ్ చేస్తాను. Please watch.